హలో ఫ్రెండ్స్, నమస్తే. TamilNadu ప్రభుత్వం, TamilNadu రాజకీయ పార్టీలు జాతీయ భాష హిందీని తమపై బలవంతంగా రుద్దుతున్నారని, బలవంతంగా రుద్దడం హిందీ భాషను కాదు, తమ సంస్కృతి సాంప్రదాయాలను మీద దాడి చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. అదేవిధంగా ఆ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణపై కూడా దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆరోపిస్తున్నారు. నిజంగానే దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందా? హిందీ భాష అనేది తప్పనిసరి ఎందుకు చేస్తున్నారు? అసలు హిందీ భాషను తమపై ఏ విధంగా బలవంతంగా రుద్దుతున్నారు అనే అంశాలను ఈ వీడియో పైన చర్చిద్దాం. Journalist Times ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి. నూతన జాతీయ విద్యా విధానంలో భాగంగా త్రిభాష విధానాన్ని ప్రవేశపెట్టారు. త్రిభాష విధానం అంటే ఇంగ్లీష్, హిందీ అండ్ ఒక ప్రాంతీయ భాషను. ఏ ప్రాంతం అయితే ఇప్పుడు తెలుగు కాబట్టి మనది తెలుగు ఇక్కడ భాషతో పాటుగా హిందీ, ఇంగ్లీష్ను తప్పనిసరిగా నేర్చుకోవాలనే పాలసీని కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. ఇక్కడనే TamilNadu ప్రభుత్వం వాటిని వ్యతిరేకిస్తుంది. ఇంగ్లీష్ అనేది తాము నేర్చుకుంటున్నాం, ఎందుకంటే ఇంగ్లీష్లో కమ్యూనికేషన్తో పాటు అన్ని పెంచుకోవడం ద్వారా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించవచ్చు. అదే విధంగా అనేక IT IT కంపెనీతో పాటు అనేక కంపెనీలో ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు సంపాదించుకునే అవకాశం ఉంది కాబట్టి ఇంగ్లీష్ని యాక్సెప్ట్ చేయడం చేస్తున్నారు. ఇంగ్లీష్ని ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా మనం ఇంగ్లీష్ని యాక్సెప్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ ఇంగ్లీష్ని యాక్సెప్ట్ చేయక తప్పనిసరి పరిస్థితి ఏర్పడ్డది. సో ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ హిందీ విషయం వచ్చేసరికి TamilNadu ముఖ్యమంత్రి స్టాలిన్ కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. హిందీని తాము ఎందుకు తప్పనిసరిగా నేర్చుకోవాలనేది అతని వాదన. తమిళనాడులో హిందీపై వ్యతిరేకత అనేది ఈనాటిలో కాదు, నైన్టీన్ థర్టీ ప్రాంతం నుండి తమిళనాడులో హిందీ వ్యతిరేక ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. హిందీని తమ మీద బలవంతంగా రుద్దుతున్నారని, తమ కల్చరు, తమ భాష, తమ ఆచార వ్యవహారాలన్నీ ద్రవిడ కల్చర్ అని, తమ ద్రవిడ కల్చర్ మీద నార్త్ ఇండియన్ నుండి వచ్చే ఈ దాడి, ఆర్య కల్చర్ అయిన నార్త్ ఇండియన్ కల్చర్ తమపై దాడి చేస్తున్నదని, అదేవిధంగా ఇంగ్లీష్ అనేది దేవనాగరి లిపి తమ ద్రవిడ భాష మీద కూడా ఈ విధంగా దాడి చేస్తున్నారు అనేది వాళ్ళ ఆరోపణ. అదేవిధంగా అంతేకాకుండా అనేక ఉద్యమాలు TamilNadu నుండి అనేక ఉద్యమాలు హిందీ వ్యతిరేక ఉద్యమం ప్రారంభమైనాయి. TamilNadu ముఖ్యమంత్రి వాదన ముఖ్యంగా ఏంటంటే తమ తాము ఎందుకు తమ పిల్లలు ఎందుకు హిందీని తప్పనిసరిగా నేర్చుకోవాలి అనేది అతని వాదన. ముఖ్యంగా దీనికి అతను చెప్తున్న ఏంటంటే ఉత్తరప్రదేశ్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, ఢిల్లీ ఈ ప్రాంతాల్లోని విద్యార్థులు ఇంగ్లీష్ అండ్ హిందీ మాత్రమే నేర్చుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ మాతృభాష అనేది హిందీ అవడంతో ఈ రెండు లాంగ్వేజ్లు మాత్రమే వాళ్ళు నేర్చుకుంటున్నారు. అలాంటప్పుడు తమ మీద తాము తమిళ్ మరియు ఇంగ్లీష్ మాత్రమే నేర్చుకుంటాం, తమిళ తమ మీద బలవంతంగా హిందీని రుద్దటం ఎందుకు, హిందీ భాషను తమ పిల్లల పైన బర్డెన్గా చేయడం ఎందుకు? ఎవరైతే అక్కడ ఉద్యోగాన్ని చేయడానికి వెళ్తారో వాళ్ళు ఆ పరిస్థితుల్లో ఖచ్చితంగా హిందీని నేర్చుకుంటారు. కానీ ఇప్పుడు నార్త్ ఇండియా నుండి తమ తమిళనాడుకు ఉద్యోగాలు చేయడానికి వచ్చే పిల్లలు కానీ ఉద్యోగస్తులు కానీ వాళ్ళు తమిళ అయితే నేర్చుకోవడం లేదు కదా. తమ స్కూల్లో కానీ తమ కాలేజీలో కానీ తమిళ్ నేర్చుకున్నప్పుడు తామెందుకు హిందీ నేర్చుకోవాలనేది డిఎంకే యొక్క వాదన. ఆ వాదన అంతవరకే కాకుండా హిందీ అనేది తమ ఆర్యన్ భాష మరియు దేవనాగరి లిపి అయిన హిందీ తమ ద్రవిడ కల్చర్ కు వ్యతిరేకమని, తాము నేర్చుకోవాల్సిన అవసరం లేదు లేదనేది అక్కడ దాడి. హిందీ అనే హిందీ భాషను ప్రమోట్ చేయడం వల్ల దేశంలో అనేక భాషలు తమ ఉనికిని కోల్పోయాయని కూడా TamilNadu సీఎం సీఎం వాదిస్తున్నారు. ముఖ్యంగా ఉత్తర ఉత్తరాదిలోనే భోజ్పురి వంటి అనేక లాంగ్వేజ్లు కూడా హిందీ తాకిడిని తట్టుకోలేక హిందీ యొక్క ప్రమోషన్ చేయడంతో బీహార్, ఉత్తరప్రదేశ్ ఆ ప్రాంతాల్లో చిన్న చిన్న లాంగ్వేజ్ లో, చిన్న ట్రైబల్ లాంగ్వేజ్ తో పాటు అనేక లాంగ్వేజ్ లాగా ఉనికి అనేది ఈ రోజు ప్రశ్నార్థకంగా మారింది. భవిష్యత్తులో ఈ భాషల ఉనికి అనేది ఉండకుండా పోతుంది అనేది అతను చెప్తున్నాడు. అదే విధంగా దక్షిణాదిలో కూడా హిందీ రుద్దడంతో ఇక్కడ ఉండే స్థానిక భాషల ఉనికి అనేది ఇవాళ కాకుండా ఏదో ఒక రోజు అనేది ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉన్నది అనేది అతని వాదన. బీజేపీ హిందీని దేశవ్యాప్తంగా చేయడానికి బీజేపీ యొక్క వ్యూహం కూడా అనే ఉంది. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ అనే బీజేపీ పార్టీ నార్త్ ఇండియాలో ఎంతో స్ట్రాంగ్ గా ఉంటుంది. దక్షిణాది రాష్ట్రాల్లో ఇప్పటికీ బీజేపీ అనేది బాగా వేయలేకపోయింది. హిందీ బెల్ట్, హిందీ మాట్లాడే ప్రాంతాల్లో బీజేపీ చాలా రాజకీయ పర్ఫార్మెన్స్ తో చాలా ఉత్తమంగా ఉంటుంది. ఇతర రాష్ట్రాల్లో బీజేపీ పర్ఫార్మెన్స్ కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చినా అధికారాన్ని ఎక్కువ కాలం నిలుపుకోలేకపోయింది. సో ఈ ఈ ప్రాంతాల్లో కూడా హిందీని ఈ ప్రాంతంలో కూడా హిందీని ఒక భాషగా, ఒక కల్చర్గా ఎమర్జ్ చేయగలిగితే తమ తాము ఆ ప్రాంతాల్లోకి తొందరగా వెళ్ళే అవకాశం ఉందనేది బీజేపీ యొక్క వ్యూహం. ఆ వ్యూహంలో భాగంగానే దేశవ్యాప్తంగా హిందీని వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. కానీ హిందీని ప్రమోట్ చేసే క్రమంలో వాళ్ళు చేస్తున్న వాదన ఏంటంటే, ఆంగ్లము అనేది విదేశీ భాష, విదేశీ భాషను మనం ప్రమోట్ చేయాల్సిన అవసరం లేదు. హిందీ అనేది మన ఆ దేశ భాష, అది తెలుగు వారు కానీ, తమిళ్ కానీ, కన్నడ కానీ, ఏ ఇతర కానీ విదేశీ భాష నేర్చుకోవడం కంటే తమ భాష అయినా, తమ మన భాష అయినా, మన స్వదేశీ భాష అయినా ఇంగ్లీష్, హిందీని నేర్చుకుంటే ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఈ వాదన నిజమే. కానీ ఇప్పటికీ ప్రపంచంలో ఇంగ్లీష్ను అత్యధికంగా మాట్లాడే దేశాల్లో మా భారతదేశం టాప్లో ఉంది. ఎందుకంటే ఇంగ్లీష్ని అత్యధికంగా ఇక్కడనే మాట్లాడుతున్నారు. ఇక్కడనే అత్యధికంగా ఇంగ్లీష్ మాట్లాడటంతో పాటు కమ్యూనికేషన్ చేయడంతో ఈ ఈ ఫ్యాక్టర్స్ కూడా ఒక కారణంగానే ఇప్పుడు దేశం ప్రపంచంలోని టాప్ కంపెనీస్ అయిన గూగుల్, అడోబ్ లాంటి అనేక కంపెనీల్లో మన ఇక్కడ నుండి వెళ్ళిన వ్యక్తులు సీఈఓలు గాను ఉన్నత స్థానంలోను, అమెరికాలోను కూడా ఒక డామినేటింగ్ ఫ్యాక్టర్గా ఇండియన్ సొసైటీ అనేది ఉంది. ఎందుకంటే ఇంగ్లీష్లో కమ్యూనికేషన్ కావచ్చు, ఇంగ్లీష్ భాష మీద పట్టు కావచ్చు, ఆ అవన్నీ సంపాదించడంతో మనం అక్కడ టాప్ పొజిషన్లో ఉండడానికి ఇది ఒక కారణం అనేది వారు కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు బీజేపీ ఈ దక్షిణాది రాష్ట్రాల మీద హిందీ రుద్దడంతో పాటుగా ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో హిందీని ఇక్కడ ప్రమోట్ చేయాలనేది వారి ఆలోచన. ఈ ఆలోచనలో భాగంగానే ఎంతో బలవంతం చేసినా ఇప్పుడు ఇక్కడ నుండి రెసిస్టెంట్ వ్యతిరేకత వ్యక్తం అవడంతో దానిలో కొన్ని దిద్దుబాటు చర్యలు అయితే బీజేపీ ప్రభుత్వం బీజేపీ పార్టీ చేపడుతుంది. దిద్దుబాటు చర్యలే చేపడుతుంది కానీ హిందీని ఇక్కడ ఎమర్జ్ చేయడానికి, హిందీని ఇక్కడ రుద్దడానికి ఆ ఆలోచన మాత్రం అనుకున్నట్టు లేదు. ఎందుకంటే మొన్న మొన్న శివరాత్రి రోజు కూడా అమిత్ షా మాట్లాడు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మాట్లాడుతూ ఇంగ్లీష్ TamilNadu కల్చర్ను తాము గౌరవిస్తామని, భాషలను గౌరవిస్తామని, ఇక్కడ ఎవరి బలవంతం చేయటం లేదు అని వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈ విధంగా అదే ఈ విధంగా బీజేపీ పార్టీ కూడా ఇక్కడ ఒక హిందీని బలవంతంగా రుద్దడానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే తమ రాజకీయ ఉనికి కాపాడుకోవడానికి ఖచ్చితంగా బీజేపీ అనేది హిందీ భాషను ఇక్కడ చేస్తున్నది. అట్ the same time ఇప్పుడు దేశవ్యాప్తంగా నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ అనేది కూడా చేయబోతున్నారు. ఈ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా దక్షిణ జనాభా ప్రాతిపదికనే తీసుకునే అవకాశం ఉంది. జనాభా ప్రాతిపదికన తీసుకునే అవకాశం ఉన్నప్పుడు దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది. ఈ దక్షిణాది రాష్ట్రాలకు జరిగే అన్యాయాన్ని తమిళనాడుతో పాటు కేరళ ఈ రాష్ట్రాల్లో తమ హిందీలో మరియు ఈ జనాభా ఈ అన్ని విషయాలను క్రోడీకరించి అన్నిటితోటి ఒకేసారిగా కేంద్రంపై మరియు బీజేపీ ప్రభుత్వంపై దాడి చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఇప్పటికీ ఈ హిందీ భాషను తాము అంగీకరించే ప్రసక్తే లేదని వారు గట్టిగానే వ్యతిరేకిస్తున్నారు.